హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ బ్లాగ్ వచ్చేసి narkela deepam ఎలా పెట్టుకోవాలి, పెట్టిన తర్వాత ఆ నారికేళాన్ని ఏం చేయాలి, ఈ ప్రాసెస్ ఎలా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో నేను చూపిస్తాను. మరి మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ముందుగా గడపకు పూజ చేసుకోవడం నాకైతే చాలా చాలా ఇష్టం అండి. అలాగే తులసి కోట కూడా పూజ చేసుకుంటాను. ఇలా గడపకి తులసి చెట్టుకి పూజ చేసిన తర్వాతే నేను ఇంట్లో ఏ అకేషన్ అయినా నేను పూర్తి చేసుకుంటాను అనమాట. ఇలా ఆ రోజు సోమవారం సాయంత్రం పూట నేను ఇంటి ముందు దీపాలు కూడా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంట్లో narkela deepam పెట్టే రోజు మనకి ఆఖరి సోమవారము, అలాగే కార్తీక మాసము నాలుగో సోమవారం వచ్చింది కదా, అందుకోసమని నేను ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకుంటున్నాను అనమాట. ఇది ఎలా వెలిగించుకోవాలి ఏంటంటే, మనం ఇది శివుడి ఫోటో దగ్గర కానీ లేదా శివలింగం ఉన్న అక్కడ ఎదురుగా కానీ మనం వెలిగించుకోవచ్చండి. దానికోసం అయితే ముందైతే నేను శివయ్యని శుభ్రంగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఆయన ముందు ఒక పద్మం గీసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్లో కానీ స్వస్తి గుర్తు వేసుకొని ఒక 5 కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకొని దాని మీద కొద్దిగా బియ్యం పోసుకోవాలండి. బియ్యం పోసుకున్న తర్వాత పసుపు కుంకుమ చల్లుకొని దాని మీద మనం శివుడి కోసమే ఏర్పాటు చేసుకున్న ఒక కొబ్బరికాయని పగలగొట్టుకొని ఆయన్ని స్మరిస్తూ ఆ కొబ్బరికాయని పగలగొట్టుకొని అందులో ఒక సగభాగాన్ని ముచ్చుకున్న కల్లి కాకుండా లేని కల్లి భాగం తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. వేసి పోసుకొని పైన గంధం కుంకుమతో ఒక 5 బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకున్న ఒత్తుల్ని ఇలా 3 ఒత్తుల్ని ఏర్పాటు చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం పూలతోటి ఇలా అలంకరించుకోవాలి. ఇది పూజ గదిలో చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. మనం ఎప్పుడు పూజ చేసుకునే గది ఉంటుంది కదా, ఆ గదిలో. ఆ తర్వాత ఇంకో కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ఆ రెండో భాగంలో ఏదైనా తీపి పదార్థం పెట్టేసి ఆయనకి శివయ్యకి నైవేద్యంగా పెట్టేసేయండి. ఆ తర్వాత ఏమైనా ఫ్రూట్స్ ఇంట్లో ఏమైనా ప్రసాదాలు చేస్తే అవి కూడా మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నా దగ్గర శివలింగం ఉంటే ఆ శివలింగానికి అయితే నేను నీటితో అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీపాలు కుందుల్లో అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరి దేవుళ్ళకి ఇలా పుష్పాలు అలంకరించుకున్న తర్వాత మొత్తం ఒకేసారి దీపాలు వెలిగించుకోవాలని మీకు ఇలా మొత్తం పూజ గది మొత్తం ఏర్పాటు చేసి చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి. ముందుగానే నేను ఇటుపక్క అటుపక్క ప్రమిదల్లో కూడా నూనె ఒత్తులు వేసి మొత్తం సిద్ధం చేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో కానీ దీపాలను వెలిగించుకోవాలండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు ఏ ఒత్తులైనా సరే. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 3 ఒత్తుల్ని అగరబత్తులతో వెలిగించుకున్నాను. అలాగే మనం రోజు వెలిగించుకునే దీపాలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల్లో కూడా నేను ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి.
ఇలా మనం కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారంలో అయినా సరే సాయంకాలం ఇలా మీరు narkela deepam వెలిగించుకున్నారంటే ఇంట్లో ఆరోగ్య సమస్యలున్నా, ఏమన్నా చికాకులు గొడవలున్నా, భార్యాభర్తల మధ్య తగువులున్నా, ఆరోగ్యాలు చక్కగా లేకపోయినా, ఆస్తి డబ్బు ఇలా ఏ పరంగా అయినా మనకి ఏదన్నా బాధాకరమైన విషయాలు ఉంటే మనకి వెంటనే వాటికి స్వస్తి చెప్తాయండి. ఇలాంటివి కొన్ని కొన్ని పాటిస్తే తప్పకుండా ఆ రోజుల్లో మీరు ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత నేను ధూప్ స్టిక్లో కొంచెం సాంబ్రాణి వేసి అయితే ఇల్లంతా చూపించానండి. సాంబ్రాణి వేయటం కూడా మనకి చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి దక్కుతుందనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి నారికేళ దీపాన్ని. ఆ తర్వాత ఈ narkela deepam వెలిగించుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే ఆ బియ్యం అయితే మనం ఏమన్నా ప్రసాదం చేసి ఆ మరుసటి రోజు మనం శివయ్యకి నైవేద్యంగా పెట్టి మన ఇంట్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఆ బియ్యాన్ని ఏమైనా పక్షులకి దానైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కొబ్బరి చిప్పని ఏం చేయాలి, ఆ పెట్టిన పువ్వులని అన్నిటిని ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని ప్లేస్లో పారే నీటిలో కానీ లేదా చెట్టు మొదట్లో కానీ వేసుకోవచ్చండి. ఒక్కసారి ఇది ట్రై చేయండి. ఈ narkela deepam మనకి చాలా చాలా ప్రయోజనాలు అయితే చూపిస్తుంది. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోని మరింత మందికి రీచ్ కావాలంటే మీరు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయాల్సి ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.